Boss, welcome to my channel Ruchula harivillu మన వంటిల్లు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ మిగిలిన రైస్ తోటి ఎగ్ రైస్ చేద్దామండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రైస్, ఆనియన్స్, టమోటా ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఆయిల్, క్యాప్సికమ్, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎగ్, కారం, ఉప్పు, గరం మసాలా, చాట్ మసాలా, గరం మసాలా, ధనియా పొడి, మిరియాల పొడి, పచ్చిమిర్చి చీలికలు. ఇప్పుడు ఎలా చేసేద్దామో చూద్దాం రండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుందాము, గ్యాస్ ఆన్ చేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ కొట్టేద్దాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఎగ్స్ని బ్రేక్ చేసి ఫస్ట్ ఎగ్స్ని ఫ్రై చేద్దాం. టూ ఎగ్స్ తీసుకున్నాము. టూ ఎగ్స్కి ఒక కప్పు అన్నం తీసుకోవాలండి, ఉడికించిన రైసు. దాన్ని ఫ్రై అవ్వనిద్దాం. దాంట్లో కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు బౌల్లో పక్కన పెట్టుకుందాం. బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఫ్రై అయిపోయింది దాన్ని. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దాంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, క్యాప్సికమ్ ముక్కలు, క్యారెట్ తురుము. ఇది బాగా ఫ్రై అవ్వాలి. ఈ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు పెద్ద మంట మీదే పెట్టుకొని ఫ్రై చేసుకో చేసుకోవాలండి. అప్పుడే ఫ్రైడ్ రైస్ అని బాగా వస్తుంది. టమో టమోటా ముక్కలు వేద్దాం. టమోటా ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ వేసుకుందాం. తర్వాత కారం, తర్వాత ఇవి మసాలా పొడులు, గరం మసాలా, ధనియా పౌడరు, బ్లాక్ పెప్పర్ పౌడర్, ఇవన్నీ వేసి ఒకసారి ఫ్రై చేద్దాం.
ఇది ఆ ఎగ్ ఫస్ట్ ఏ పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేద్దాం. ఎగ్గుని వేసి మొత్తం కలుపుకుందాం ఒకసారి. ఆ ఉప్పు కారం అంతా పట్టిద్ది మసాలా మొత్తం ఎగ్గుకి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయేటట్టు కలుపుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ పైన చేస్తేనే ఆ స్మోకీ ఫ్లేవర్ వస్తుంది, ఫ్రైడ్ రైస్ బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. డిష్ అవుట్ చేద్దాం. ఒక ప్లేట్లో తీసుకుందాం. ఇది ఇది వేడి వేడిగా తింటే చాలా బాగుండిద్దండి. దీన్ని కర్రీ లీవ్స్తో డెకరేషన్ చేద్దాం. ఫైనలీ ఇలా వచ్చేసింది, అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please subscribe me friends. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం.